బీఆర్ఎస్లో కొంతమంది నేతలు దూకుడుగా వెళ్తుంటే మరికొంతమంది సైలెంట్గా ఉంటున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దూకుడుగా వ్యవహరిస్తున్నారు. గతంలో హుజూరాబాద్లోనే దూకుడు ప్రదర్శించేవాడు. ఇప్పుడు ఎక్కడ సమావేశం జరిగినా అతడే లీడ్ తీసుకుంటున్నాడు. అది మండల పరిషత్ సమావేశమైనా, అసెంబ్లీ సమావేశమైనా రచ్చ రచ్చ చేస్తున్నాడు. అయితే బీఆర్ఎస్ అధిష్టానమే కౌశిక్ రెడ్డిని ప్రోత్సహిస్తుందా, లేదంటే తనని తాను ప్రమోట్ చేసుకుంటున్నాడా అని తెలియాల్సి ఉంది. మొన్న కరీంనగర్ జిల్లా సమీక్ష సమావేశంలో సంజయ్ కుమార్పై దురుసుగా ప్రవర్తించడంతో మరోసారి వార్తల్లోకెక్కాడు. ఈ దూకుడిని అధిష్టానం ప్రోత్సహిస్తున్నా కొంతమంది బీఆర్ఎస్ నేతలకి నచ్చడం లేదనే ప్రచారం సాగుతోంది. అంతేకాకుండా వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం సాధిస్తే కౌశిక్ రెడ్డి కీలక మంత్రి పదవి వస్తుందని సోషల్ మీడియాలో ప్రచారం అవుతోంది. ఏ చిన్నపాటి సంఘటన జరిగినా వెంటనే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను కలిసి వస్తున్నాడు. దీనిని బట్టి చూస్తే అధిష్టానం అండదండలు ఉన్నట్లు అర్థమవుతోంది. అంతేకాకుండా ఈ సమయంలో తన ఇమేజ్ను పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాడు కౌశిక్ రెడ్డి. అయితే సీనియర్ నేతలు మాత్రం ఇతని దూకుడును పూర్తిగా సమర్థించలేకపోతున్నారు. ముఖ్యంగా రేవంత్ సర్కార్పై విమర్శల దాడితో చెలరేగిపోతున్నాడు. ఫిరాయింపుల అంశాన్ని కూడా తరచుగా మాట్లాడుతూ వార్తల్లో నిలుస్తున్నాడు. ఎవరైతే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారో వారిని టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పిస్తున్నాడు. మొన్న జరిగిన సంఘటనపై 2-3 రోజులు చర్చ సాగింది. నేరుగా కేటీఆర్ రంగంలోకి దిగి బీఆర్ఎస్ శ్రేణులు రోడ్డెక్కాలి అంటూ పిలుపునిచ్చారు. దీంతో బీఆర్ఎస్ ముఖ్య నేతలు రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేశారు. అయితే కౌశిక్ రెడ్డి మాత్రం అటు పార్టీ పెద్దల అండతో పాటు తన ఇమేజ్ను పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కాంగ్రెస్ కూడా ఇది కౌశిక్ రెడ్డి చేస్తున్న నాటకం కాదని బీఆర్ఎస్ పెద్దలు కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ప్రోత్సహిస్తున్నారని అంటున్నారు. తరచుగా వివాదాల్లో చిక్కుకుంటున్న కౌశిక్ రెడ్డి హీరో అవుతాడా లేదంటే సెల్ఫ్ గోల్ అవుతాడా అనేది కాలమే నిర్ణయిస్తోంది.